Family oriented చిత్రాలతో, అద్భుతమైన ప్రేమ కథలతో తనకంటూ మార్క్ క్రియేట్ చేసుకున్న క్రియేటివ్ దర్శకుడు కృష్ణవంశీ. గులాబీ సినిమాతో డైరెక్ట్గా పరిచయమైన ఆయన రెండో సినిమాకి అక్కినేని నాగార్జున లాంటి స్టార్ హీరోతో వర్క్ చేసే ఛాన్స్ దక్కించుకున్నారు. నిన్నే పెళ్లాడతా వంటి క్లాసిక్ మూవీ తీసిన కృష్ణవంశీ అదే నాగ్తో చంద్రలేఖ వంటి ఫ్లాప్ సినిమాని రూపొందించారు. చివరగా రంగమార్తాండ చిత్రంతో ప్రేక్షకులను పలకరించిన ఆయన తాజాగా సోషల్ మీడియాలో పలు ఆసక్తికరమైన సమాధానాలు చెప్పారు. అక్కినేని వారసుడు నాగచైతన్య తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకునే కథలు, పాత్రలు ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఒకే ఇమేజ్ చట్రంలో ఇరుక్కోకుండా ఎప్పటికప్పుడు డిఫరెంట్ జోనర్స్లో సినిమాలు ట్రై చేస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభంలోనే తండేల్ మూవీతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించారు. 100 కోట్ల హీరోల లిస్టులలో చేరిపోయారు. అయితే చైతుతో సినిమా చేయమని అడిగితే సీనియర్ దర్శకుడు కృష్ణవంశీ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో సింధూరం సినిమాని ప్రస్తావిస్తూ కొందరు నేటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీనికి దర్శకుడు కృష్ణవంశీని ట్యాగ్ చేయడంతో కొన్నిటిపై ఆయన స్పందించారు. ఈ క్రమంలో కాసేపు చిట్చాట్ నిర్వహించారు. అభిమానులు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. నాగ చైతన్యతో నిన్నే పెళ్లాడతా సినిమాని రీమేక్ చేయాలని లేదా నాగ చైతన్య, జూనియర్ ఎన్టీఆర్లతో గుండమ్మ కథ సినిమాని తీయాలని అడిగాడు. కృష్ణవంశీ స్పందిస్తూ సూపర్ సార్, 150 కోట్లు తీసుకుని వచ్చేయండి, దుల్ల కొట్టేద్దామని బదులిచ్చారు. జూనియర్ ఎన్టీఆర్తో ఆ మధ్య రైతు అనే సినిమా ప్లాన్ చేశారు. ఆ ప్రాజెక్ట్ ఏమైంది అని అడిగితే జూనియర్తో కాదండి, ఎన్టీఆర్ ఇప్పుడు అంతర్జాతీయ స్థాయి, ఆయనతో నేను సరిపోనండి అని సమాధానం ఇచ్చారు. కాజల్ అగర్వాల్తో ఒక మూవీ లేదా వెబ్ సిరీస్ ప్లాన్ చేయమని కోరితే ఆవిడ చేస్తుందంటారా, మీరు మాట్లాడితే అవుతుందేమో అని కృష్ణవంశీ కామెంట్ చేశారు. ఒక మంచి లవ్ స్టోరీ తీయమనంటే అసలు ఇప్పుడు లవ్ ఉందా అండి అని ఎదురు ప్రశ్నించారు కృష్ణవంశీ. లవ్ గురించి చెప్తూ Gen Z, Gen Alpha, audience attraction, addiction, bonding, caring, careless వంటి అంశాలతో అందరినీ కన్విన్స్ చేసే సినిమా చేస్తానని అన్నారు. ఆ చిత్రాన్ని అఖిల్ అక్కినేని లేదా నాగ చైతన్యతో ట్రై చేయమని ఓ అభిమాని కామెంట్ చేయగా అలాగే అయ్యా అని దర్శకుడు రిప్లై ఇచ్చారు. మురారి లాంటి మూవీ ఒకటి వదలండి మాస్టారు అని ఓ అభిమాని రీట్వీట్ చేస్తే నాకు కాపీ చేయడం రాదండి, చాలా బ్యాడ్, ఇంకో మురారి కష్టమే అని కృష్ణవంశీ జవాబిచ్చారు.